నమస్కారం అండి. bhakti online YouTube ఛానల్కు స్వాగతం. మనం అందరం కూడా శుక్రవారం నాడు వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఎంతో చక్కగా, నిష్టగా, భక్తి శ్రద్ధలతో ఆచరిస్తూ ఉంటాం. అందరికీ ఆ పూజా విధానం తెలుసు. కానీ చాలామందికి పూజ అయిన తరువాత ఆ కలశాన్ని ఎప్పుడు కదపాలి, కదిపే ముందు ఏం చేయాలి, అసలు ఆ కలసంలో ఉన్న కొబ్బరికాయను ఏం చేయాలి అనే విషయాలు తెలియవు. ఇది తెలియక చాలామంది చాలా తప్పులు చేస్తూ వస్తూ ఉంటారు. అదేమిటంటే, వ్రతం ఉదయం చేసుకున్నాం కదా, సాయంత్రం పూజ అయ్యాక అంటే దీపాలు గగనం అయ్యాక పీటను ఆసనంను కదుపుతారు. ఇది చాలా పెద్ద పొరపాటు. ఎప్పుడూ కూడా శుక్రవారం నాడు కలశాన్ని కదపకూడదు. అయితే కొంతమంది శుక్రవారం మనం పెట్టుకున్నాం కదా, 3 రోజులు ఉంచి అంటే శుక్రవారం, శనివారం ఉంచి ఆదివారం నాడు పూజ చేసి ఆ రోజున ఉదయం తీస్తారు. ఇది కూడా సరి అయిన పద్ధతి కాదు. అసలు ఈ కలశాన్ని ఎప్పుడు తీయాలి, ఎలా తీయాలి అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం శుక్రవారం నాడు ఉదయం వ్రతాన్ని ఆచరించిన తరువాత సాయంత్రం కూడా దీపారాధన చేయాలి. ఇక్కడ మీరు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి. మన పూజ ఉదయం లేట్ అయిందనుకోండి, సాయంత్రం తాంబూలం ఇద్దాం అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలాంటి వారు చీకటి పడకముందే తాంబూలాన్ని ఇవ్వాలి. కానీ ఆ రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా కలశాన్ని కదపకూడదు. మరునాడు అంటే శనివారం నాడు ఉదయం లక్ష్మీదేవి వద్ద ఉంచిన నిన్నటి పూలను తీసి శుభ్రపరిచి శుభ్రమైన కుందులలో నేతితో కానీ లేదా నూనెతో కానీ దీపారాధన చేసి అమ్మవారికి ఉప్పు లేకుండా పెరుగన్నంను నైవేద్యంగా సమర్పించాలి. షోడశోపచారంగా అమ్మవారికి అష్టోత్తరంతో కానీ లేదా ఏదైనా మంత్రాలతో పూజించి అమ్మవారికి హారతి ఇవ్వాలి. కొంత సమయం అయ్యాక అంటే దీపారాధన గగనం అయ్యాక ముందుగా మనం పసుపుతో చేసిన గణపతిని యథాస్థానం ప్రతిగచ్చతి అని చెప్పుకుంటూ కదపాలి. ఆ తర్వాత మీరు పెట్టిన ఆసనంను అలానే కలశంను కూడా యథాస్థానంలో ఉంచుతున్నాము తల్లి అని చెప్పుకోవాలి.
తరువాత చాలామంది ఆ పసుపు వినాయకుడిని తీసుకుని వెళ్ళి తులసి మొక్కలో పెడతారు. పెట్టి నీరు పోసి కరిగిస్తారు. కానీ ఇది చాలా పెద్ద పొరపాటు. ఎప్పుడూ కూడా పసుపు గణపతిని తులసి మొక్కలో ఉంచరాదు. తులసికి వినాయకునికి వైరం ఉంది, అంటే వారి ఇరువురికి పడదు కాబట్టి తులసి మొక్కలో పసుపు గణపతిని ఉంచరాదు. అలానే ఆ పసుపు ముద్దను ఏం చేయాలి అంటే ముత్తైదువులు వారి మంగళసూత్రాలకు రాసుకోవాలి. ఇంకా మిగిలితే మీ ముఖానికి రాసుకోవాలి. అంతేకాని పొరపాటున కూడా మీ పాదాలకు రాసుకోకూడదు. ఇలా చేస్తే మీకు సౌభాగ్యం లభిస్తుంది. ఆ తరువాత మనం స్వయంగా అమ్మవారు అని భావించి పూజించిన కలశంను, కొబ్బరికాయని, కలసం కింద ఉన్న బియ్యంను, వీటిని ఏం చేయాలి అనే విషయాన్ని మనం వచ్చే భాగంలో తెలుసుకుందాం. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విశేషాలను తెలుసుకోవడానికి దయచేసి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.